సభకు నమస్కారం. పత్రి గారు, ఈ ధ్యానం, ఈ పిరమిడ్ పదివేల సంవత్సరాల పాటు ఉండాలంటే ధ్యానం ఒకే ఒకటి ఆనాపానసతి. ఇది పదివేల సంవత్సరాల పాటు ఉండాలంటే దాన్ని మనం సేవాదళే తీసుకెళ్ళాలి. ఈ పదివేల సంవత్సరాల పాటు ఇది గుర్తుండిపోయే విధంగా రకరకాల ధ్యానాలు ఉన్నాయి. ఆనాపానసతి ధ్యానం అని, శ్వాస మీద ధ్యాస అనే విషయాన్ని ప్రజలందరికీ ఒకే ఒక ధ్యానం తెలియజేసేదే సేవాదళం. ఒకసారి మనం గట్టిగా పత్రి గారికి ఆనాపానసతి ధ్యానానికి మనందరం గట్టిగా చెప్పకూడదాం. మమాత్మ సర్వభూతాత్మ, నాలోనూ ఎదుటి వ్యక్తులోనూ అదే ఉంది కనుక ఆ విషయం ఎవరైతే ధ్యానం ద్వారా తెలుసుకుంటారో వాళ్ళందరూ సేవ మార్గంలో ఉంటారు. వాళ్ళు ఎవరు ఏ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినా ఇంటికాడ నుంచి ఫోన్లు వచ్చినా ఆ పదకొండు రోజుల పాటు ఇరవై నాలుగు గంటలు సర్వీస్ చేసిన వాళ్ళు ఉన్నారు, పన్నెండు గంటలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఆరు గంటలు చేసిన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరూ అంత సర్వీస్ చేయగలిగింది ఈరోజే. సో కనుక మరి వీళ్ళందరికీ మనం గట్టిగా అభినందనలు తెలియజేద్దాం. సమయాభావం లేదు కాబట్టి అందరూ ఒక్కొక్క నిమిషం తీసుకుని మాట్లాడాల్సిందిగా ముందు నేనే ఆ పని చేయాలి కాబట్టి thank you, thank you, thank you.